మండలి వెంకట కృష్ణారావుకు చల్లపల్లిలో ప్రత్యేక అనుబంధం ఉన్నదని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ తెలిపారు. చల్లపల్లి ఏటీఎం సెంటర్లో సోమవారం సాయంత్రం జనసేన పార్టీ నాయకులు లలితశ్రీ ఫ్లెక్సీ అండ్ శివజ్యోతి ప్రింటర్స్ అధినేత అనుమకొండ పూర్ణచంద్రశేఖరరావు ఆధ్వర్యంలో ఉమ్మడి రాష్ట్ర మాజీ మంత్రి దివిసీమ గాంధీ స్వర్గీయ మండలి వెంకటకృష్ణారావు శత జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బుద్ధ ప్రసాద్ విచ్చేసి ఎంవి కృష్ణారావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. జనసేన పార్టీ యువ నాయకులు మండలి వెంకట్రాం శత జయంతి వేడుకల కేక్ కట్ చేసి పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మండలి వెంకటకృష్ణారావు చల్లపల్లిలో ఇండియన్ బ్యాంకు ప్రారంభోత్సవానికి అప్పటి ముఖ్యమంత్రి స్వర్గీయ భారత ప్రధాని పివి నరసింహారావును తీసుకువచ్చారన్నారు. ఆ రోజు చల్లపల్లి సభలోనే అవనిగడ్డ నియోజకవర్గం నుంచి ఎంవి కృష్ణారావు పోటీ చేస్తారని, గెలిపిస్తే మంత్రివర్గంలోకి తీసుకుంటామని పివి నరసింహారావు ప్రకటించారని తెలిపారు. రామలింగయ్య స్కూలు ప్రారంభోత్సవానికి జలగం వెంగళరావును, తహసీల్దార్ కార్యాలయం, మండల పరిషత్ కార్యాలయం ప్రారంభోత్సవానికి అప్పటి రాష్ట్ర గవర్నర్ కుముద్ బెన్ జోషిని తీసుకువచ్చిన సంఘటనలను బుద్ధప్రసాద్ గుర్తు చేశారు. ప్రధానంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు ఉన్న సమయంలో తన తండ్రి ఎంవి కృష్ణారావు శత జయంతి సంవత్సరం రావటం శుభ పరిణామంగా నిలిచిందన్నారు. తొలితరం నుంచి నేటితరం వరకు రాజకీయ నాయకులను చూసిన చంద్రబాబుకు ఎంవి కృష్ణారావు గురించి స్పష్టమైన అవగాహన ఉందన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా రాష్ట్రంలో తెలుగు భాష అభివృద్ధికి రాష్ట్ర అధికార భాషా కమిషన్ ఏర్పాటు చేసిన మండలి వెంకటకృష్ణారావు ప్రపంచ దేశాల్లో తెలుగు వారందరినీ ఏకం చేసి ప్రపంచ తెలుగు మహాసభల నిర్వహణ ద్వారా తెలుగు భాష అభివృద్ధికి, తెలుగు జాతి వికాసానికి అవిశ్రాంత కృషి చేశారన్నారు. తెలుగు భాష కోసం ఎంవి కృష్ణారావు కృషి పట్ల స్పష్టమైన అవగాహన ఉన్న సీఎం చంద్రబాబు రాష్ట్ర అధికార భాషా కమిషన్కు మండలి వెంకట కృష్ణారావు పేరు పెట్టి సముచిత గౌరవం ఇచ్చారని చెబుతూ ఈ సభ ద్వారా సీఎం చంద్రబాబుకు ప్రత్యేక ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలిపారు. తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు మోర్ల రాంబాబు, ఏఎంసీ చైర్మన్ తోట కనకదుర్గ, ఎంపీపీ కోట విజయరాధిక, సర్పంచ్ పైడిపాముల కృష్ణకుమారి, ఉప సర్పంచ్ ముమ్మనేని రాజ్ కుమార్, పీఏసీఎస్ అధ్యక్షులు బొందలపాటి వీరబాబు, బీజేపీ మండల అధ్యక్షులు పిండి రేవతి, మండలి అభిమానులు మిరియాల లక్ష్మీనారాయణ, రాయవరపు నాంచారయ్య, మాజీ వైన్ ఎంపీపీ బోలెం నాగమణి, ఎంపీటీసీ పైడిపాముల స్వప్న, కోఆప్షన్ సభ్యులు షేక్ నబీ గోరి, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయులు కైతేపల్లి దాస్, పంచాయతీ కార్యదర్శి పివి మాధవేంద్రరావు, నాయకులు అడప రాంబాబు, అడప గురవయ్య, వరద హరిగోపాల్, కొడాలి మురళి, రావి చంద్రశేఖర్, రావి రాజశేఖరరావు, వేముల హరికృష్ణ, షేక్ సిలార్, గంగిశెట్టి బాబు రాజేంద్ర, దాసి సీతారామరాజు, భావిశెట్టి కనకదుర్గ, బుల్లా కిషోర్, బండి నాగార్జున, మడమల రంజిత్ కుమార్, తమ్మున ప్రసాద్, అంకాని మహేంద్ర, యడ్లపల్లి లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చల్లపల్లి నారాయణరావు నగర్ ఎంపీయూసీ స్కూల్ విద్యార్థుల కోలాట ప్రదర్శన ఆకట్టుకుంది. అనంతరం పూర్ణ చంద్రశేఖరరావు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే చేతుల మీదుగా నిరుపేద ఎస్టీలకు దుప్పట్లు, రిక్షా కార్మికులకు టాప్ కవర్లు అందజేశారు.
సామాన్య కార్యకర్త లేకపోతే సామాన్యమైన వ్యక్తి ఇలాంటి కార్యక్రమాన్ని రూపొందించి చేసినప్పుడు మండలి కృష్ణారావు తనయుడిగా దీనికి హాజరవటం అనేది నా యొక్క విద్యుత్ ధర్మం. ఇవాళ చల్లపల్లిలో ఉన్న ప్రముఖులందరూ కూడా వచ్చారు, ప్రజాప్రతినిధులందరూ వచ్చారు, చాలా సంతోషం. దాస్ గారు మాట్లాడుతూ మండలి కృష్ణారావు గురించి తెలియని విషయాలు చాలా చెప్తారని చెప్పారు. నేను ఎప్పుడు కూడా మా నాన్న గురించి మాట్లాడి మీరు గమనించారో లేదో, ఏ ఉపన్యాసంలో కూడా ఆయన గురించి నేను ఎప్పుడు కూడా చెప్పను. అయితే ఈరోజు ఈ సంవత్సరం ఆయన శత జయంతి సంవత్సరం. ఆ శత జయంతి సంవత్సరంలో ఇవాళ ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారందరూ కూడా వారి శత జయంతి జరుపుకుంటున్నారు. రాబోయే రోజుల్లో మారిషస్లో, అమెరికాలో, మలేషియాలో వారందరూ కూడా ఆహ్వానించారు అక్కడ కార్యక్రమాలు చేయాలని చెప్పి. అలాగే రేపు ఏడవ తారీఖున తమిళనాడులో జరుగుతున్నాయి, అట్లా అనేక చోట్ల జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి అంటే వాళ్ళందరూ కూడా తెలుగు జాతి ఒకటి ఉంది, తెలుగు భాష ఒకటి ఉందని చెప్పి ప్రథమ ప్రపంచ తెలుగు మహాసభ ద్వారా ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి మండలి కృష్ణారావు అని. అలాగే ఇతర దేశాల్లో తెలుగు వారిని మొట్టమొదటిగా ఆయన గుర్తించి ఆయన మారిషస్ దేశానికి విశ్వ హిందీ సమ్మేళనానికి వెళ్ళటం జరిగింది. వెళ్ళినప్పుడు ఆ మారిషస్ దేశంలో తెలుగువారి ఇళ్ళన్నీ కూడా తిరిగి వాళ్ళ భాషని, సంస్కృతిని ఏ విధంగా కాపాడుకుంటున్నారో చూసి వాళ్ళను ప్రోత్సహించారు. అలాగే మలేషియాలోను మారిషస్లో కూడా ఆయన ప్రపంచ తెలుగు మహోత్సవం జరపడానికి ఆయన దోహదపడ్డారు. ఆయన యొక్క స్ఫూర్తితోనే అమెరికాలో తర్వాత తానా సంస్థ కూడా ఏర్పడిన సంగతి కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం. అలాగే ఇతర రాష్ట్రాల్లో ఉన్న తెలుగువారు కూడా అక్కడ తమ భాష సంస్కృతిని కాపాడుకోవటానికి వారు ఎనలేని కృషి చేస్తుంటే వారందరినీ కూడా ఆయన ప్రోత్సహించడం, అక్కడ ఆంధ్ర సంఘ భవనాల నిర్మాణానికి నిధులు ఇవ్వటం, అలాగే అక్కడ గ్రంథాలయాలు ఏర్పాటు చేయించడం, అక్కడ పాఠశాలలకి సహకారం అందించడం, ఇవన్నీ కూడా వారు విద్యామంత్రిగా ఉన్నప్పుడు చేసిన సంగతి. అవన్నీ కూడా వాళ్ళ వారెవరు కూడా మర్చిపోలేకుండా ఉన్నారు. అంచేత వారిని స్మరిస్తూ ఈ ఏడాది అనేక కార్యక్రమాలు వివిధ ప్రాంతాలు జరుగుతున్నాయి. అలాగే ఇవాళ మండలి కృష్ణారావు పెద్ద అదృష్టం ఏంటంటే ఆ శతజయంతి సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండటం. ఇవాళ అధికార భాషా సంఘానికి మండలి కృష్ణారావు గారి నామకరణం చేయటం అంటే చిన్న విషయం కాదని చెప్పి మాత్రం మనం చేస్తాం.
అది చంద్రబాబు గారి వల్ల మాత్రమే సాధ్యం తప్ప మరెవరో వల్ల సాధ్యం కాదు. ఎందుకంటే పాత తరానికి ఈ తరానికి వారధులు అంటే వారు చంద్రబాబు నాయుడు గారు. ఈ తరం వారికి మండలి కృష్ణారావు ఎవరో తెలియదు, ఇక్కడ కూర్చున్న వాళ్ళే చాలామంది తెలియదు. ఎందుకంటే ఆయన సమకాలీకులందరూ కూడా ఈ రోజున లేరు ఇక్కడ. ఈ చలపల చోటికి వెనకట ఆదినంద గారు, లేకపోతే లంకా వెంకటరత్నం గారు, వీళ్ళందరూ ఆయన అనుచరులుగా ఉండేవారు. వాళ్ళు ఎవరు వాళ్ళు లేరు ఇక్కడ. ఆ తరం అంతా వెళ్ళిపోయింది. ఆ తర్వాత తరం, ఆ తరం వారికి చాలా మందికి కృష్ణారావు గారిని చూస్తుంటారు, ఆయన గురించి తెలిసిన వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. అలాగే వాళ్ళ మంత్రులందరూ కూడా ఆయన గురించి తెలిసిన తక్కువ. కానీ ఇవాళ ఆ తరంలో వారి యొక్క సేవలు ఏ విధంగా ఉన్నాయి ఈ తరం వాళ్ళకి తెలియజెప్పాలని చెప్పి తపన పడే ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఇవాళ మండలి కృష్ణారావు పేరు అధికార భాషా సంఘానికి పెట్టడం జరిగింది అని చెప్పి మాత్రం నేను మన నేను తెలియజేస్తూ ఈ సందర్భంలో ముఖ్యమంత్రి గారికి మాత్రం నా హృదయపూర్వకమైన కృతజ్ఞత తెలియజేసుకున్నాను. ఇది నా వ్యక్తిగతమైన వ్యవహారం కాదు ఇది, కానీ అది తెలుగు భాష కోసం ఆయన చేసిన సేవని వారు గుర్తించారు. మన పంతొమ్మిది వందల పదమూడులో బాపట్లో ఆంధ్ర మహాసభ జరిగింది. అప్పుడు ప్రత్యేక రాష్ట్రం కావాలని ఒక తీర్మానం చేశారు. ఎందుకు రాష్ట్రం అంటే మా భాషలో మేము పాలన చేసుకోవటానికి, మా భాషలో మేము చదువుకోవటానికి మాకు రాష్ట్రం కావాలి. చివరికి అది పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణతో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడటం, ఆ తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రాల్లో లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడటం జరిగింది. అయితే ఆ పంతొమ్మిది వందల పదమూడులో చేసిన తీర్మానం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు వరకు కూడా అమలు కాల. అధికార భాషగా తెలుగుని చట్టం అయితే తెచ్చారు, కానీ ఆ చట్టాన్ని అమల్లో తెచ్చిన పరిస్థితి లేదు. ఆ రోజు జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా, మా నాన్నగారు విద్యామంత్రిగా ఉన్నప్పుడు మళ్ళా తెలుగుకి ఈ అధికార భాష సంఘాన్ని ఏర్పరచాలని చెప్పి వారు నిర్ణయం చేయటం, ఆ సంఘానికి మొట్టమొదటి మంత్రి మండలి కృష్ణారావు గారు అధికార భాష. ఆ రోజుల్లో ముగ్గురు మంత్రులతో వెంగళరావు గారు కమిటీ వేశారు ఈ తెలుగును అమలు చేయటం ఎట్లాగని. చల్లా సుబ్బారెడ్డి గారు, రాజారాం గారు, ఈ ముగ్గురు కూడా సమావేశమై అధికార భాషా సంఘాన్ని ఏర్పరచాలని చెప్పి ఆ రోజున నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయానుసారం ఆ రోజున వావిలాల గోపాలకృష్ణ గారు అధ్యక్షుడిగా అధికార భాషా సంఘాన్ని ఏర్పరచడం జరిగింది. ఆ రకంగా అధికార భాషకు మొట్టమొదటి మంత్రి కాకుండా ఆ సంఘం ఏర్పడటానికి కారకుడైన వ్యక్తి మండలి కృష్ణారావు అనే విషయం తెలిసిన వ్యక్తి ఎవరంటే చంద్రబాబు గారు. ఆయనకి ఆ విషయం తెలుసు కనుకే ఆ సంఘానికి ఆయన పేరు పెట్టాలని చెప్పి ఆ రోజున వారు ప్రకటించడం, ప్రకటించిన తర్వాత దాన్ని వెంటనే మంత్రిమండలిలో పెట్టి ఆమోదించడం, ఈ రోజున దాన్ని ఉత్తర్వులు కూడా ఈరోజు ఇవ్వటం జరిగింది. అంటే ఇవాళ అనేక మంది ఈ రా దేశం కోసం, రాష్ట్రం కోసం కృషి చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వాళ్ళ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని అనుకునే వారిలో చంద్రబాబు గారు ఒకరు. అందుకే చాలామంది పెద్దల యొక్క జయంతులు కూడా ప్రభుత్వం తరఫున నిర్వహించడం జరుగుతుంది. మొన్నే టంగుటూరి ప్రకాశం పంతులు గారి జయంతి జరిగింది, స్వాతంత్ర సమరయోధులు. అలాంటి వారందరినీ కూడా వాళ్ళ గుర్తు చేయాలి, వాళ్ళ యొక్క త్యాగాల్ని భవిష్యత్ తరాలకు తెలియజేయాలి. ఆ త్యాగాలతో, వాళ్ళ త్యాగాల ఫలితంగా ఇవాళ మనకి స్వరాజ్యం వచ్చింది, స్వరాష్ట్రం వచ్చింది. వీటిని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత భావితరాల మీద ఉందని చెప్పని గుర్తు చేసే ప్రయత్నం ఇవాళ మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. దానిలో భాగంగానే మండలి వెంకటకృష్ణారావు గారికి కూడా ఆయన గుర్తింపు ఇవ్వడం జరిగిందని చెప్పి నేను భావిస్తున్నాను. ఏదేమైనా ఈరోజు చాలామంది ఈ ప్రాంతంతో అనుబంధం ఉంది. కృష్ణారావు గారికి చల్లపల్లికి చాలా అనుబంధం ఉంది. వాస్తవానికి ఇది అవనిగడ్డ నియోజకవర్గంలో ఉండేది కాదు, కానీ పంచాయతీ సమితి మాత్రం చల్లపల్లి అవనిగడ్డలో ఉండేది. పంచాయతీ సమితి అధ్యక్షుడు కూడా మా నాన్నగారు పనిచేస్తారు. ఇక్కడ అప్పుడు ఆదినారాయణ గారు ఇక్కడ సర్పంచ్గా ఉండేవారు. ఆ రకంగా ఏంటంటే ఈ పంచాయతీ సమితి మాత్రం చల్లపల్లి చల్లపల్లి అవనిగడ్డలో ఉండేది, కానీ ఆ నియోజకవర్గం మాత్రం ఇది రెండు మూడులో ఉండేది. అయినప్పుడు కూడా ఈ ఈ ఊరితో ఆయనకి చాలా అనుబంధం ఉంది. అంతేకాకుండా ఆయన ఆర్టీసీ మెంబర్గా ఉన్నప్పుడు చాలామంది డ్రైవర్లకి, కండక్టర్లకి చల్లపల్లి వారికి ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చిన విషయం కూడా నాకు గుర్తుందని చెప్పి మాత్రం మనం చేస్తాం.
చెమటలు కనిపెట్టి తుడుచుకో ముందు కడప తీరుతుంది.
ఆ రకంగా ఈ ఊ ఈ ఊరు.